హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to our channel. అందరికీ కూడాను ఈరోజు ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు అందరం కలిసి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. అదేమిటంటే మా మా ఊరికి దగ్గర నియరెస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి కార్లో రావడానికి అయితే. బస్సులో అయినా అంతే ట్వంటీ మినిట్స్ పడుతుంది. అని అదేం టెంపుల్ అంటే చేబ్రోలు బ్రహ్మంగారి టెంపుల్. దాన్ని చూపిద్దామని మీకు నేను వస్తున్నాను అనమాట. ఇంకా ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, టెంపుల్ దగ్గరికి వచ్చేస్తున్నాం అనమాట. ఫ్రెండ్స్, టెంపుల్ దగ్గరికి అయితే వస్తున్నాము. ఇది శివాలయం నాత.
శని శని శని.
ఓకే ఫ్రెండ్స్, శివాలయంలో దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ చాలా టెంపుల్స్ ఉన్నాయి, మనం చూడాల్సింది బ్రహ్మదేవుడి టెంపుల్ కదా, అక్కడికి వెళ్ళొద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, బ్రహ్మదేవుడి గుడి అయితే కోనట్లో ఉంటుంది అనమాట. ఇక్కడ దీని ఓవర్ వ్యూ అయితే ఇదనమాట. దగ్గరికి వెళ్దామా ఫ్రెండ్స్? ఇది బ్రహ్మదేవుడి గుడి అనమాట. చూసారుగా, ఇందాక చెప్పాను, మొత్తం అంతా కోనేట్లో ఉండిద్ది. మనం శివుడి టెంపుల్ చూసాము, అట్లాగే విష్ణు టెంపుల్ చూసాం. బ్రహ్మదేవుడి టెంపుల్ చాలా రేర్గా ఉంటుంది అనమాట. మన గుంటూరు జిల్లాలో చేబ్రోలు మండలంలో ఉన్నటువంటి టెంపుల్ అనమాట. ఇది వాటర్లో కోనేట్లో ఉంటుంది. ఓకే నా ఫ్రెండ్స్, దగ్గరికి వెళ్ళి చూద్దామా? ఇటు తిరగండి.
నిన్న పొద్దున రవి ఆ, రెండు రోజులు.
నేనైతే కిందకి దిగేస్తున్నాను. ఒక ఒకసారి ఇట్లాగే వచ్చానమాట సార్ గారు. నేను మొత్తం ఈ నడిచే దారిలో కూడా వాటర్ ఉంది. నాకు భలే భయం వేస్తుంది అనమాట. అయినా సరే దిగాము.
ఇద్దరు వెళ్ళరండి.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చేపలు చాలా ఉన్నాయి. దీనిలో మీకు జూమ్ చేస్తాను, నా లెవెల్ కనబడుతుందో లేదో లైటింగ్కి నాకైతే ఏం కనబడతలేదు, ఎండగా ఉండింది దాని మీద. చూడ్డానికైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది.
పైకి కిందకి వెళ్ళి ఆడుకుంటున్నాం.
తాబేలు చూసారా? అదిగో పదకొండు గంటల వరకు ఓపెన్ చేసి ఉంటుందంటండి టెంపుల్. అయితే టెంపుల్ ఓపెన్ చేసలేదు, కానీ కనబడతారు స్వామివారు. నేను మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ బ్రహ్మదేవుడు మొత్తం తల ఇటు చుట్టూతా ఉంటాయండి, అలా చూపిస్తాను మీకు. అంటే గుడి అయితే ఇలా ఉంది. అంటే నాలుగు వైపులా తలుపులు ఉన్నాయి, అటు ఒక వైపున, ఇటు ఒక వైపు, ఇది ఒక వైపు అయితే వేసేస్తున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవన్నీ పాత టెంపుల్స్ అన్నమాట. చాలా వర్క్ అయితే చాలా బాగుంది. బ్రహ్మదేవుడి టెంపుల్ కోనేటిలో ఈ విధంగా గుడి కట్టడం అనేది. ఇక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారు. ఇదిగో, ఏ ఊరు మీది?
ఈ ఊరే.
ఏ ఊరేనా? ఏం చదువుకుంటున్నారు?
Third class.
Third class చదువుతున్నారా? ఓకే. రోజు వస్తారా ఈ టెంపుల్కి?
అప్పుడప్పుడు.
ఇట్ అప్పుడప్పుడు. సీట్స్ తిరగండి, కెమెరా ఇంకా చూడండి, మా కం మా ఛానల్లో చూ కనబడతారు మీరు. తాబేలు తాబేలు హాయ్ హాయ్ అని పలకరిస్తుందండి మనుషులు వస్తుంటేను బాగాను. ఇక్కడైతే ఒక గంట రెండు గంటలైనా టైం స్పెండ్ చేయొచ్చు అనమాట. అదిగో మా వాళ్ళు ఫుడ్ వేస్తున్నారు వాటికి.
అమ్మమ్మ చూడు, పైన చూడు, చెయ్యుంది.
ఏంటి ఇద్దరు తాత మనవడు ఇద్దరు కూడా మ్యాచింగ్లు వేసుకొని కటింగ్లు ఇస్తున్నారు. అబ్బో డాన్సులు కూడా వేస్తున్నారు వీడియోలు రీల్స్కి. నాకు పాట గుర్తొస్తుంది, దసరా బుల్లోడు పాట గుర్తొస్తుంది.
ఏం పాట?
అట్లాగే ఉంది. ఆ మమ్మల్ని కెమెరాలో షూట్ చేస్తుంది అనమాట. వంగిపోయి మరి
హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది.
మీరు మీ కుటుంబ సభ్యులతో అందరూ ఫెస్టివల్ని సెలబ్రేట్
హ్యాపీ ఉగాది.
వాళ్ళకి
చేసుకుంటున్నారని అనుకుంటున్నాం.
తెచ్చారా? అది కాదు, ప్యాకెట్ తెచ్చారంటే వేస్తారు.
అదిగో మా వాళ్ళు కష్టపడి ఫిషెస్కి రండి ఇందా
అదిగో నువ్వు కట్టరా, నువ్వు కట్టండి,
తీసుకొచ్చారనమాట. అక్కడ ఫుడ్ తెచ్చారు ఫిషెస్కి.
నువ్వు కట్టరా,
ఆడు సిగ్గుపడిపోతున్నాడు, ఆడు తిరుగుతున్నాడు.
నువ్వు కట్టరా. కష్టపడింది ప్యాకెట్లు తెచ్చారట.
ఓకే పదండి.
తప్పకుండా.
చేపలు ఎగురుతున్నాయి చూడు.
చిక్కు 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 పెద్ద పెద్ద ఫిషెస్ వచ్చినాయి అనమాట.
వచ్చేసరి ఎత్తుకురావాలి పట్టుతాను.
బాగా వచ్చినాయి.
అయిపోయినాయా?
అయిపోయింది అయిపోయినాయి. అయినా టీ వస్తున్నాయి. జాగ్రత్త ఫోన్. మొత్తం అన్ని పెద్ద ఫిషెస్ అన్నీ వచ్చినాయి ఫ్రెండ్స్. బయట కొనుక్కొచ్చేసాం ఫుడ్. మా వాడికి ఎండగా చిట్టు చిట్టులాడిపోతుంది అనమాట. అయితే అన్నీ చేస్తున్నాడు మొత్తానికి. అది ఓకే, బ్రహ్మదేవుడు టెంపుల్ అయిపోయిందండి. ఇంకో టెంపుల్కి వెళ్దామా? ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ బ్రహ్మదేవుడి గుడి పక్కనే ఇక్కడ అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కూడా ఉన్నాయన్నమాట.
అది తాత బండి కాదు.
లోపల స్వామివారు ఉన్నారు. అంటే అన్ని వీడియోలు తీయడానికి కుదరదు కదా లోపల దర్శనం. ఇక్కడ బ్రహ్మదేవుడి గుడి పక్కన ఉంది కదా మనకి, దానికి ఇటు సైడ్ సౌత్ సైడ్ వచ్చింది అనమాట.
సాయి
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి,
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి,
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి,
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఫ్రెండ్స్ ఇక్కడ పక్కన బాబా గారి టెంపుల్ కూడా ఉందన్నమాట. లోపల చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. ఫ్రెండ్స్ ఇక్కడైతే నందీశ్వరుడు ఉన్నారు. ఈ పక్కన శివాలయం కదా, దాని పక్కనే నందీశ్వరుడు. సార్ గారు ఏదో మొక్కులు మొక్కేస్తున్నారు. ఫ్రెండ్స్ ఈ టెంపుల్ అయితే ఆదికేశవ స్వామి టెంపుల్ అంట. అన్నీ రిపేర్ వర్క్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇది కూడాను చేబ్రోల్లో ఉన్నటువంటి భీమేశ్వర స్వామి టెంపుల్ అండి. స్వామివారి కోనేటిలోనే ఉంటారు. అయితే వాటర్ అయితే లేవు, సైడ్ మెట్లు ఉన్నవి. గుడి టెంపుల్స్ తొందరగా మూసేస్తారండి. టైం లెవెన్ అయింది ఇక్కడ. ఓం నమ శివాయ.